నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, దేవతల అనుగ్రహం, గురువుల కరుణ ప్రతి ఒక్కళ్ళ మీద కూడా వర్షించాలి అని భావిస్తూ మాఘ నవరాత్రులను జరుపుకుంటూ ఉన్నాం. రాజశ్యామలాదేవికి సంబంధించినటువంటి నవరాత్రులు, గుప్త నవరాత్రులు, అమ్మవారి అనుగ్రహాన్ని చాలా శీఘ్రంగా తీసుకువచ్చేటువంటి నవరాత్రులు. కొద్దిపాటి సాధనతో అమ్మ చెంతకు ఆమె అనుగ్రహాన్ని మన దగ్గరికి తీసుకువచ్చేటువంటి ఈ నవరాత్రులు. నమః పరాపరకళే పరమాత్మ ప్రియే నమః, నమస్తే రాజమాతంగి నమస్తుభ్యం నమోస్తుతే. ఆమె పరబ్రహ్మ స్వరూపిణి అయినటువంటి లలితాదేవి యొక్క మరొక రూపంగా మనకి ఆమెకు సంబంధించినటువంటి విశేషాలలో కనిపిస్తూ ఉన్నది. అదేమిటి లలితాదేవికి సంబంధించినటువంటి మరొక రూపం అని ఎందుకు అనుకోవలసినటువంటి అవసరం ఉన్నది అంటే, మాతంగీదేవి రూపం, ఆమె సంబంధించినటువంటి వర్ణన, ఆమె చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు, ఇవన్నీ కూడా గమనిస్తే లలితాదేవి యొక్క మరొక రూపంగా మనకి మాతంగీదేవి, శ్యామలాదేవి దర్శనమిచ్చినట్లుగా కనిపిస్తుంది. మామూలుగా మనం మాతంగీదేవి రూపం గురించి చెప్పుకుంటున్నప్పుడు ప్రధానమైనటువంటిది శ్యామల వర్ణం, మరకత వర్ణం. అంతేకాదు, ఆమె గురించి ఎలా చెప్పుకుంటాం? చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే అని కీర్తిస్తాం అమ్మవారిని. అమ్మవారిని ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయి. రాజమాతంగీదేవి వర్ణనలో, అమ్మవారి రూపాలలో మొదటగా ప్రధానంగా భావించేటువంటి కొలిచే రూపంలో అమ్మవారిని చతుర్భుజి, నాలుగు చేతులున్నటువంటి దేవిగా కొలుస్తారు. ఎలా ఉన్నాయి ఆ నాలుగు చేతులు? ఆ నాలుగు చేతులతో ఏవేం ధరించి ఉన్నది అంటేట, అమ్మవారు చెరుకు విల్లును ధరించిందిట, పుష్ప బాణాలను పట్టుకున్నది. ఒక చేతిలో పాశము, మరొక చేతిలో అంకుశము. ఎవరి చేతిలో ఉంటాయి ఈ నాలుగు అంటే లలితాదేవి చేతిలో ఉంటాయి. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం అని చెప్పి లలితాదేవి వర్ణన మనం గమనించవచ్చు. అమ్మవారు ఎర్రటి వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ఒక చేతిలో చెరుకు విల్లు, మరొక చేతిలో పుష్పబాణాలు, మిగిలినటువంటి రెండు చేతులలో పాశము అంకుశము కలిగి ఉంటుంది. అవే ఆయుధాలను తనలో నుండి వచ్చినటువంటి మాతంగీదేవికి శ్యామలకు అమ్మవారు బహుకరించిందిట. అంటే రూపం గమనిస్తే శరీరవర్ణం మాత్రమే వేరు, ఆమెకు సంబంధించినటువంటి ఆయుధాలు ఇద్దరివి ఒకేలాగా ఉన్నాయి అనేది మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం చేసిందిట అమ్మవారు లలితాదేవి? సరే, నా చేతుల్లోనూ మాతంగి చేతుల్లోనూ ఒకేలాగా ఉన్నాయి, ఈమెకి మరికొంత ప్రత్యేకత మనం ఇవ్వాలి, ప్రత్యేకమైనటువంటి ఆమె శక్తిని మనం లోకానికి తెలిసేటట్లుగా చేయాలి అని అనుకుందిట. అనుకొని ఆమెకు ఒక మంచి వీణను ప్రసాదించింది. మాణిక్య వీణ ముపలాలయంతి అని చెప్పి అమ్మవారికి సంబంధించినటువంటి వీణను మనం అందుకు సంబంధించినటువంటి స్థితిలో మనం చూడొచ్చు. వీణనిచ్చింది. అంతేకాదు చిలుకను ప్రసాదించింది. ఈ వీణ చిలుక మనకి మాతంగీదేవి చేతిలో కనిపిస్తూ ఉంటాయి. అట్లా కాకుండా మరొక రూపం ఉన్నది మాతంగీదేవి రూపం. అది అష్టభుజిగా మాతంగీదేవిని కొలిచేటువంటి రూపం. ప్రధానంగా యుద్ధ రూపంగా చెబుతారు ఈ అష్టభుజి అయినటువంటి శ్యామల రూపాన్ని. పరిపూర్ణమైనటువంటి దేవిగా కేవలం వశీకరణ, ఆకర్షణ, ప్రేమశక్తి, పరాక్రమము, సిరి సంపదలు ఇవి ఇచ్చేటువంటి దేవిగా మాత్రమే కాక అమ్మవారు చేతిలో విల్లును బాణములను ధరించి శత్రు సంహారం చేసినటువంటి, రాక్షస సంహారం చేసినటువంటి దేవిగా కూడా అమ్మవారిని మనం గమనించవచ్చు. అంటే ఈ దేవతలకు సంబంధించినటువంటి విశేషాలు చూస్తే ఒక లలితాదేవి కావచ్చు, అలాగే శ్యామలాదేవి కావచ్చు, వీళ్ళు చూడటానికి చాలా సాత్వికంగా కనిపిస్తారు. మహారాజ్ఞి లక్షణంతో, రాజస తత్వంతో వాళ్ళ స్వభావం ఉంటుంది. అంటే వాళ్ళు సాత్వికమైనటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడాను వాళ్ళు ఉన్నటువంటి స్థానం వల్ల, వాళ్లకున్నటువంటి బాధ్యతల వల్ల, వాళ్లను ఆశ్రయించి ఉన్నటువంటి భక్తులను రక్షించటం కోసం, వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి పరిపాలన సుభిక్షంగా ఉండటం కోసం అవసరమైనటువంటి సమయాలలో ఆయుధాన్ని ధరించి శత్రు సంహారం చేయటం, దుష్టులను శిక్షించటం అనేటువంటిది ఈ దేవీ మూర్తులలో మనకు కనిపిస్తుంది. అంటే అమ్మ ఎంతటి ప్రేమమూర్తిగా ఉన్నప్పటికీ కూడా తన బిడ్డల జోలికి వస్తే ఆ ప్రేమ స్వరూపిణి కాస్త భీషణ స్వరూపిణిగా మారి యుద్ధం చేస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళ రూపం మారినప్పటికీ కూడాను వాళ్ళ తత్వము లక్షణములో కొంత మార్పు వచ్చి శత్రు సంహారం చేసినట్లుగా మనకి బ్రహ్మాండ పురాణంలో చెబుతూ ఉన్నారు. సరే, అమ్మవారున్నది ఆమె శ్యామలాదేవి, గేయచక్ర రథాన్ని అధిరోహించినటువంటి దేవి. ఆమె యుద్ధరంగంలోకి ప్రవేశిస్తున్నది. యుద్ధరంగంలోకి ప్రవేశించే ముందర రాజుగారు వస్తున్నారని చెప్పి ముందు సైనికులు పరివారం వస్తారు. అట్లాగే ఈమె యుద్ధరంగానికి బయలుదేరింది, ఇంకా ప్రవేశిస్తూ ఉంటుంది అనగా ముందుగా ఆమె పరివారం వచ్చారు, యుద్ధరంగంలో ప్రవేశించారు. ఎలా ఉన్నారు వాళ్ళు అంటే శ్యామల వర్ణంతో ఉన్నారు. వాళ్ళు కూడా వీణను ధరించి ఉన్నారు. వాళ్ళలో కొంతమంది వీణను వాయిస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి వీణానాదం ఆనంద పరవశ స్థితిలోకి తీసుకెళ్ళిపోతున్నది విన్నవాళ్ళనల్లా. అటువైపు దేవతలు పరవశిస్తున్నారు, ఇటువైపు రాక్షస వీరులకి అంత దూరాన ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి వినిపిస్తూ ఉన్నది. వాళ్ళ మనసు యుద్ధం మీదకి వెళ్ళటం లేదు. ఏమి యుద్ధం చేస్తానులే, అయ్యో ఈ ఆనందం ఎంత బాగుంది, ఇంతటి ఆనంద స్థితిని వదిలేసి మనం యుద్ధం చేయటం ఏమిటి అనేటువంటి భావన వాళ్ళ మనసుల్లో ప్రవేశించింది. కొంతమంది ఆమె పరివారంలో ఉన్నటువంటి కొంతమంది కోకిలలాగా గానం చేస్తూ ఉన్నారు, మరి కొంతమంది నృత్యం చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ యుద్ధరంగంలో వీళ్ళు ప్రవేశించి యుద్ధరంగ స్వరూపాన్ని మార్చేసేటువంటి శక్తిని తమ ఆటపాటలతో, తమ గానంతో, తమ సంగీతంతో, నాట్యంతో, ముఖ్యంగా వీణానాదంతో, వాళ్లకున్నటువంటి శరీర వర్ణంతో వాళ్ళు చేయటం అనేటువంటిది జరిగింది. సరే, వచ్చారు, వస్తున్నారు మా మహారాణి అయినటువంటి లలితాదేవి, ఆమె యొక్క పరివారంలో ప్రధానమైనటువంటి మంత్రిని శ్యామలాదేవి ఆమె వస్తున్నది అని దానికి సూచనగా అధ సంగీత యోగిన్యా మహారాజ్ఞీ పదస్పృశ నిర్వాణ సూచనకరి దివి దధ్వాన కాహేళి. వస్తున్నది సంగీత యోగిని, ఆమె వస్తున్నదంటానికి సూచనగా ఏం చేశారు? పెద్దగా ఒక బాకాతోటి ఒక శబ్దాన్ని ధ్వనింపజేశారు ఆమె పరివారంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడాను కలిసి. ఆ శబ్దం ఎట్లా ఉన్నది అంటే భూమి ఆకాశం దద్దరిల్లిపోయినాయి. ఒక పక్క సంగీత పరవశంతో గానము, నృత్యము, ఈ పరవశ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. అమ్మవారు వస్తున్నది, మనం ఏమిటి ఆనంద పరవశంలో ఉన్నాం యుద్ధరంగంలో అని అనుకుంటూ ఉన్నారు.
ఈ సమయంలో గేయచక్ర రథంలో అమ్మవారు బయలుదేరి యుద్ధరంగంలో ప్రవేశిస్తూ ఉన్నది. ఆమె యుద్ధరంగంలోకి ప్రవేశించేటువంటి సమయంలో ఒక చిత్రం జరిగింది. ఏమిటది అంటే, అమ్మవారిని చెప్పుకున్నాం, లలితాదేవి అమ్మవారికి చిలుకనిచ్చింది, వీణనిచ్చింది. ఈ చిలుక దేనికి సూచన అంటే, అమ్మవారిని కీరకర, ఆమె చేతుల మీద చిలుకలు ఉన్నాయి అనేటువంటిది చెప్తారు. మాతంగి సాధన ఎవరైతే చేస్తారో, అంటే మాతంగి మంత్రాన్ని జపం చేయటం కానీ యజ్ఞం చేయటం కానీ చేస్తారో ఆ మంత్రశక్తి వల్ల చిలుకలు ఆకర్షించబడతాయి. మన ఆశ్రమంలో కూడా అంతే. మాతంగి మంత్రహోమం జరిగేటప్పుడు, మన ఆశ్రమంలో సాధకులు మాతంగి మంత్ర సాధన చేసేటప్పుడు చిలుకలు రావటం, అరవటం అనేటువంటిది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మవారి మంత్రం పనిచేస్తూ ఉన్నది, ఆమెకు మీ పిలుపు చేరుతున్నది అని చెప్పటానికి ప్రతినిధులుగా ఈ చిలుకలు వచ్చినట్లుగా భావిస్తారు మాతంగి సాధనలో. సరే, ఈ చిలుక దేనికి ప్రతిరూపం అంటే, కేవలం చిలుక పలుకులు పలుకుతూ అమ్మవారిని ఆనందింపజేయటం కోసం మాత్రమే కాదు ఈ చిలుకను అమ్మవారికి ఇచ్చింది. ఈ చిలుక జ్ఞానస్వరూపంట. సమస్తమైనటువంటి విద్యాస్వరూపం ఒక చిలుకగా మారి ఆమె చేతిని అలంకరించింది. ఆ చిలుకలో నుండి ఒక పురుషుడు వచ్చాడు. ఎవరు ఆ పురుషుడు అంటే, ఆ పురుషుడు మూడు తలలను కలిగి ఉన్నాడు. మూడు శిరస్సులతోటి ఒక స్త్రీమూర్తిని ధరించి, చేతిలో ఒక మిరమిట్లు గొలిపేటువంటి ధనస్సును ధరించి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అమ్మా అని చెప్పి ఆమెకు ముందు నమస్కరించాడు. అమ్మా, నేను ధనుర్విద్యా పురుషుణ్ణి, నిన్ను సేవ చేసుకోవటం కోసం, నీకు కావలసినటువంటి సేవ చేసుకోవటం కోసం, నిన్ను సేవించటం కోసం నేను వచ్చానమ్మా అని చెప్పి ఆమెకు నమస్కారం చేసి ఆమెను స్తుతించాడు. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం మనం గమనించవచ్చు. ఇక్కడ చిలుకను సకల విద్యాస్వరూపంగా చెప్పినప్పటికీ కూడాను యుద్ధానికి ఏది అవసరమవుతుందో అందుకు సంబంధించినటువంటి విద్య ఒక రూపాన్ని ధరించి వచ్చింది. అంటే మిగిలినటువంటి సమయాలలో కావలసినటువంటి విద్యలన్నీ కూడాను ఆ చిలుక రూపంలో నిక్షిప్తమై ఉన్నప్పటికీ కూడాను ఎప్పుడు ఏది అవసరమో ఆ విద్య బయటికి వచ్చి మనను ఆపద నుండి గట్టెక్కించేటువంటి శక్తిని మనకు మాతంగీదేవి చేతిలో ఉన్నటువంటి చిలుక ఇస్తుంది. కేవలం చదువు జ్ఞానం ఉంటే సరిపోదు, ఎక్కడ ఏది వాడాలో ఎక్కడ ఏది వాడకూడదో అనేటువంటి అంశం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. లేదు అంటే నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చు, నేను అన్నీ ప్రదర్శిస్తాను అంటే దానివల్ల ఒక్కొక్కసారి చాలా అపాయం జరుగుతుంది. ఒక చిన్న కథ, ఒక సంఘటన మనకి కనిపిస్తూ ఉంది. ఒక నలుగురు శిష్యులు గురువు దగ్గర విద్యను అభ్యసించి అక్కడి నుండి బయలుదేరి విద్యాభ్యాసం పూర్తి చేసుకొని తమ ఇళ్ళకెళ్తూ ఉన్నారు. వెనకటి రోజుల్లో జరిగినటువంటి సంఘటన. ఇంటికి వెళ్ళాలి అంటే దారిలో అడవిని దాటి వెళ్ళాలి. అడవిని దాటి వెళ్తూ ఉన్న సమయంలో అక్కడ వాళ్లకు కొన్ని ఎముకలు కనిపించాయి. ఎముకలు కనిపిస్తే ఆ నలుగురు అనుకున్నారు, ఓహో ఇవి పులి ఎముకల్లాగా ఉన్నాయి, అయ్యో పులి మరణించినట్లున్నదే అని అనుకున్నారు. అనుకొని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనకి మరణించిన వాళ్ళను కూడా బతికించే శక్తి ఉన్నది కదా, ఈ పులిని మనం బతికించి మన శక్తి సామర్థ్యాలు ఎట్లా అంటివో అందరికీ తెలిసేటట్లుగా చేద్దాం అన్నాడు మొదటివాడు. మిగిలిన వాళ్ళు కూడా బాగానే ఉంది, మనం ఈ పని చేయొచ్చు అంటే నాలుగోవాడు అన్నాడు, మీ ముగ్గురు ఆలోచిస్తున్న విధానం తప్పు, మన గురువుగారు మనకు ఒక మాట చెప్పారు, మీకు ఈ విద్యలన్నీ కూడా ఇస్తున్నాను, ఈ విద్యలు నేర్పిస్తున్నటువంటిది మీ గొప్పతనాన్ని మీరు బయట పెట్టుకోవటానికో ఎప్పుడు పడితే అప్పుడు దాన్ని సరదాకి ఉపయోగించటానికో కాదు, అత్యవసరమైనటువంటి సమయాలలో ఇక ఈ విద్య ఉపయోగిస్తే తప్ప ఈ పరిస్థితి నుండి బయటపడలేము, ఈ కష్టాన్ని తొలగించలేము అనేటువంటి స్థితి వచ్చినప్పుడు మాత్రమే ఈ విద్యను మీరు ఉపయోగించండి, దుర్వినియోగం చెయ్యొద్దు అని చెప్పారు మన గురువుగారు. నాకు ఇప్పుడు మీ ఆలోచన చూస్తూ ఉంటే ఏదో మీ శక్తిని చూపించుకోవటం కోసం, మీ ప్రతాపం చూపించుకోవటం కోసం, మీకేదో కీర్తి రావటం కోసం ఇటువంటి ఆలోచన చేసినట్లుగా కనిపిస్తున్నది. లేకపోతే అసలు ఈ పులిని, ఇప్పుడు చచ్చిపోయినటువంటి పులిని, ఎముకలు మాత్రమే ఉన్నటువంటి ఈ పులి అస్థిపంజరాన్ని చూసి పులిని బతికించవలసినటువంటి అవసరమే ఉన్నది, నేను ఒప్పుకోను అన్నాడు. మిగిలిన వాళ్ళు, నీకు మేమంటే అసూయ, నీకు ఈ విద్య పూర్తిగా సిద్ధించలేదు కాబోలు, అందుకనే మమ్మల్ని కూడా చేయొద్దంటున్నావు, మా గొప్పతనం ఏమిటో మేము చూపించుకుంటాము అని అన్నారు. నాలుగో వాడు అన్నాడు, చాలా సంతోషం, చాలా మంచిది, నేను గురువుగారి మాట వింటున్నాను, చదువు ఒకటే కాదు జ్ఞానం కూడా చాలా గొప్పది, గురువుగారు అది ఇచ్చారు, నేను బయలుదేరుతున్నాను అన్నాడు. మిగిలిన ముగ్గురు వీడికి చేతగాక వెళ్ళిపోతున్నాడు అని అనుకున్నారు. అనుకొని ఒకడేమో చక్కగా ఆ అస్థిపంజరాన్నంతా ఒక దగ్గరకు చేర్చాడు, రక్తమాంసాలు వచ్చేటట్టుగా చేశాడు. రెండోవాడు చక్కటి ఆకారము చర్మము అంతా వచ్చేటట్టుగా చేశాడు. మూడోవాడు ప్రాణం పోశాడు. వెంటనే పులి లేచొచ్చింది. రాగానే ఏం చేసింది? ఆకలేసింది, వీళ్ళ ముగ్గురిని చంపి తినేసింది. అంటే తాము నేర్చుకున్నటువంటి చదువు తమ చేటుకే ఉపయోగించుకున్నారు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా. అంటే ఏ సమయంలో ఏది ఉపయోగించుకోవాలో అన్నీ తెలిసి ఉంటాయి మనకు. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, అన్నీ తెలుసు మనకి, ఇలా ఈ పరిస్థితి వచ్చినప్పుడు ఎందుకు మనం సరిగ్గా ఆలోచించలేకపోయాం, సరైన నిర్ణయం తీసుకోలేకపోయాం అనేటువంటి బాధ చాలామందిలో కలుగుతూ ఉంటుంది. ఇదిగో ఈ మాతంగీదేవిని ఈ అమ్మవారిని చిలుకను ధరించినటువంటి దేవిని గనక మనం పూజిస్తే ఆమె ఏ సమయంలో ఏ విధమైనటువంటి విద్యను ఉపయోగించి ఎటువంటి కష్టాన్నైనా సరే ఎదుర్కోవాలో అనేటువంటి ఆలోచన శక్తిని, బుద్ధిశక్తిని పెంపొందిస్తుంది. లలితాదేవి యొక్క బుద్ధిశక్తిలో నుండి ఈమె రావటం జరిగింది. ఈమెను పూజిస్తే ఆమె ఆ బుద్ధిశక్తిని బాగా పెంపొందేటట్లుగా చేస్తుంది. సరే, ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. ఈ చిలుకలో నుండి వచ్చినటువంటి ఈ పురుషుడు అమ్మను ప్రార్థించాడమ్మా, నాకు నిన్ను సేవించుకునే అవకాశాన్ని ప్రసాదించు అని చెప్పి ఒక ధనస్సును సృష్టించాడు. చిత్రజీవం అనేటువంటి ధనస్సు. అమ్మా, ఇదిగో ఈ ధనస్సును నువ్వు తీసుకో. అలాగే అక్షయమైనటువంటి తూణీరములు అంటే బాణములను వచ్చేటువంటి విధంగా ఏర్పాటు చేసి ఆ బాణములు అమ్మవారి చేతికి ఇచ్చాడమ్మా, ఈ బాణం నువ్వు ఎన్నిసార్లు వేసినా సరే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి, అక్షయమైనటువంటి శక్తి వీటికున్నది. ఈ రెండింటినీ కూడాను నువ్వు ఉపయోగించి శత్రు సంహారం చేయాలి తల్లి అని చెప్పి అమ్మను ప్రార్థించాడు. అమ్మ అట్లాగే అని చెప్పి అలా ధనస్సును అందుకున్నది, బాణాలను కూడా అందుకున్నది. ఇలా ధనస్సును బాణములను ధరించినటువంటి మాతంగీదేవి ఆమె యుద్ధానికి సంసిద్ధురాలైనటువంటి దేవతగా మనం గమనించవచ్చు. సరే, అమ్మవారు బయలుదేరింది, యుద్ధరంగానికి వెళ్తూ ఉన్నది. వెళ్తూ ఉంటే ఏం జరిగింది? ఆమెతో పాటు ఉన్నటువంటి పరివార దేవతలు ముందు వెళ్ళారని చెప్పుకున్నాం. వాళ్ళందరూ అమ్మ కోసం ఎదురు చూస్తున్నాం. ఎదురు చూస్తూ ఉంటే ఆమె తన సఖులను తీసుకొని బయలుదేరింది. ఆమెకు మరొక ప్రధానమైనటువంటి ఇద్దరు సఖులున్నారు. ఎవరు వాళ్ళిద్దరూ అంటే, యంత్రిణీ తంత్రిణీ చైవ ద్వేతస్య పరిచారికే సుఖం వీణాం చ శిరస వహంత్యౌ పరిచేరతుః. యంత్రిణి తంత్రిణి అని తన ఇద్దరు సఖులను తీసుకొని బయలుదేరింది. అదేమిటి యంత్రిణి తంత్రిణి? వీళ్ళ పేర్లను చూస్తుంటేనే తెలుస్తుంది. యంత్రిణి అనేటువంటి దేవత, ఆమె ఆధీనంలో యంత్రములన్నీ ఉంటాయట. తంత్రిణి అనేటువంటి దేవత, ఈమె ఆధీనంలో తంత్ర ప్రక్రియలన్నీ కూడా ఉంటాయి. వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళటం ఏమిటి యుద్ధరంగంలోకి? ఏదో యుద్ధం అంటే ఇప్పుడేదో ధనుర్వేద పురుషుడు వచ్చి విల్లుని ధను బాణాలని ఇచ్చాడంటే ఒక అర్థం ఉంది. ఏదో శత్రువుల్ని చంపటం కోసం, సంహరించడం కోసం ఇచ్చాడు, వాటిని తీసుకుని యుద్ధరంగంలోకి వెళ్ళారు, బాగానే ఉంది. ఈ యంత్రాలకు అధిదేవతని తంత్రాలకు అధిదేవతని వీళ్ళని తీసుకుని వెళ్ళటం ఏమిటి? అసలు వాళ్ళ అమ్మవారిని ఎందుకు సేవిస్తున్నారు అంటే దీంట్లో ఒక గొప్ప విషయం దాగున్నది. ఏమిటి అంటే, శత్రువు అనేటువంటి వాడు యుద్ధరంగంలో ప్రవేశించినప్పుడు మన ఎదురుకుండా వచ్చి యుద్ధం చేస్తే కనిపించేటువంటి శత్రువుతో, వాడి చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాలతో మనం కూడా యుద్ధం చేయొచ్చు. కానీ కనిపించనటువంటి శత్రువులు కొన్నిసార్లు శత్రుశక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఏమిటి అంటే ధర్మబద్ధమైనటువంటి యుద్ధంలో గెలవలేక కొన్నిసార్లు యంత్రప్రయోగాలు, తంత్రప్రయోగాలు చేస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే యుద్ధానికి వెళ్ళి మనం ఎంత ధర్మబద్ధంగా యుద్ధం చేసినా సరే యుద్ధంలో గెలవలేము. ఏదో అకారణమైనటువంటి బాధ, ఇబ్బంది వస్తుంది. కొన్నిసార్లు ఏమిటి, అసలు యుద్ధరంగం దాకా కూడా వెళ్లకుండానే ఆ ప్రయోగ శక్తి వల్ల ఒక అనారోగ్యం రావచ్చు, మరణించవచ్చు, ఏదైనా జరగచ్చు. లేదు అంటే కొన్నిసార్లు యుద్ధం చేసి ఓడిపోవచ్చు. ఇటువంటివన్నీ కూడాను మంత్రప్రయోగాలు, తంత్రప్రయోగాలు, యంత్రప్రయోగాల ద్వారా చేస్తూ ఉంటారు. ఇటువంటివి ఏవి కూడాను రాజశ్యామలాదేవి మీద పనిచేయవు. కారణం ఏమిటి అంటే ఆ యంత్రాలకు అధిదేవత, తంత్రాలకు అధిదేవత ఇద్దరు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అందుకనే రాజశ్యామల మంత్ర సాధన చేసేటువంటి వాళ్ళ మీద శత్రువులు చేసేటువంటి ప్రయోగాలు పనిచేయవు. మామూలుగా మనం అమ్మవారు ఎందుకు తీసుకెళ్ళింది అంటే తీసుకెళ్ళటానికి గల కారణం కూడా మనకి బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తూ ఉన్నది. భండాసురుడు ఒకసారి ఈ పని చేశాడు. ఏదో యుద్ధరంగంలోకి రావటం, యుద్ధం చేయటం, తన సైన్యాన్ని తీసుకువెళ్ళి అమ్మవారి సైన్యంతో యుద్ధం చేయటం, ఇది మాత్రమే చేయలేదు. ఒకసారి ఏం చేశాడు? ప్రయోగం చేశాడు, చేయించాడు. ఎట్లా చేయించాడు అంటే యుద్ధరంగంలో అమ్మవారి సేనలతోటి యుద్ధం చేయలేకపోతున్నాడు. తన సైన్యంలో ఉన్నటువంటి రాక్షస వీరులందరినీ కూడా పోగొట్టుకున్నాడు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోతున్నారు. పోతూ ఉంటే తన తమ్ముడిని పిలిచాడు, విశుక్రుణ్ణి పిలిచి, విశుక్ర, ఈ శక్తిసేనతో మనం యుద్ధం చేస్తే గెలిచేటట్లుగా లేము, మనం ఒక పని చేద్దాం, ఒక ప్రయోగం చేద్దాము. నీవు వెళ్ళి ఆ శత్రుసేన శిబిరంలో జయవిఘ్న యంత్రాన్ని పెట్టిరా, ఆ యంత్రమే చూసుకుంటుంది, వాళ్ళ విజయానికి విఘ్నం కలుగుతుంది, ఇంకా వాళ్ళు గెలిచేటువంటి ప్రసక్తే లేదు, మనం గెలుస్తాము అని చెప్పి పంపించాడు. విశుక్రుడు వెళ్ళాడు అమ్మవారి శిబిరం దగ్గరికి, యుద్ధ శిబిరం దగ్గరికి. అప్పటికే రాత్రిపూట అయింది. కానీ ఆ శిబిరంలో ప్రవేశించాలని చెప్పి ప్రయత్నం చేశాడు, సాధ్యపడలేదు. అగ్ని ప్రాకారాల మధ్యలో రక్షించబడుతూ ఉన్నది ఆ శిబిరం అంతా కూడా. అప్పుడు ఏం చేశాడు, ఆ ప్రాకారం బయట నాలుగు మైళ్ళు ఇంటూ నాలుగు మైళ్ళ చొప్పున ఒక పెద్ద యంత్రాన్ని గీశాడు, జయ విఘ్న యంత్రము. ఆ యంత్రంలో అతడు దేవతలను ఆవాహన చేశాడు. ఎటువంటి దేవతలను ఆవాహన చేశాడు అంటే అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీబాచ నిరహంకార ఇత్యష్టౌ దేవతా స్మృతా.
అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీబ, నిరహంకార. వాళ్ళ పేర్లు చూడండి, చూస్తుంటేనే అలసత్వం, నిద్ర, దీనస్థితి, ఏమి చేయలేనితనం, ఇవన్నీ కూడా ఉన్నటువంటి దేవతలను అందులోకి ఆవాహన చేశాడు. ఎనిమిది దిక్కుల్లో శూలాలను గీశాడు. లోపల సంహార బీజాలను రాశాడు, విఘ్నాలు కలిగించేటువంటి బీజాలను రాశాడు. రాసి ఆ యంత్రంలో ప్రాణప్రతిష్ఠ చేశాడు. దానికి శక్తి రావాలి, అందులో ఉన్నటువంటి దేవతలకు శక్తి రావాలి. అందుకని మేకలను దున్నపోతుల్ని బలిచ్చాడు. ఇవ్వంగానే అందులో ఉన్నటువంటి ఈ దేవతలు సంతృప్తి చెందారు. వెంటనే వాళ్ళని ప్రార్థించాడు, మీరు ఆ శిబిరంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సైన్యాన్నంతా కూడా నిర్వీర్యం చేయాలి, వాళ్ళ విజయానికి విఘ్నాన్ని కలిగించాలి అని అన్నాడు. వెంటనే ఆ యంత్రం గాల్లోకి లేచి వెళ్ళి అలా అగ్నిప్రాకారం దాటి లోపల ఒక చోట పడిపోయింది. ఎప్పుడైతే యంత్రం అక్కడ పడిందో ఆ యంత్రశక్తి అక్కడ ఉన్నటువంటి శక్తిసేన అందరి మీద పనిచేయటం మొదలుపెట్టింది. చూశాడు విశుక్రుడు, వెంటనే సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చాడు. చూసింది దండనాథాదేవి, ఆమె సైన్యాధ్యక్షురాలు. వెంటనే ఈ సైనికులందరి దగ్గరకు వెళ్ళి, ఈ సైన్యం దగ్గరకు వెళ్ళి, లే లేవాలి మీరు, లేచి యుద్ధానికి సిద్ధం కావాలి, అక్కడ విశుక్రుడు వస్తున్నాడు అంటే వాళ్ళు అప్పటికే పాపం అలసిపోయారు, నిద్ర వచ్చేస్తున్నది, దీనమైన స్థితిలో ఉన్నారు ఈ యంత్ర ప్రభావం వల్ల. భయ మేము ఎందుకు వెళ్ళాలి, అసలు మేము ఎందుకు యుద్ధం చేయాలి, మేమేదో పూజ చేస్తున్నాం కాబట్టి లలితాదేవి గొప్పదైంది, సరే ఈ వారాహి అన్ను ఈ మంత్రిని వీళ్ళిద్దరే మా మీద పెత్తనం చేస్తారా, పాపం రాక్షసులు వాళ్ళు మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టారు, వాళ్ళు మనం ఎందుకు చంపాలి అని చెప్పి వాళ్ళు ఎవరూ కదలట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు దండనాథాదేవికి. వెంటనే మంత్రిని దగ్గరికి వెళ్ళింది. అమ్మా మనం ఈ సమస్యను పరిష్కరించాలి, ఏం చేయాలి అంటే మంత్రిని వెంటనే తన యంత్రిని తంత్రితో సంప్రదించి దండనాథను తీసుకొని లలితాదేవి దగ్గరకు వెళ్ళింది. వెళ్ళి అక్కడ లలితాదేవితో మాట్లాడింది. అమ్మా ఇతడు ప్రయోగం చేశాడు భండాసురుడు, నా పరివారమైనటువంటి యంత్రిని తంత్రిని దాన్ని నిర్ధారణ చేశారు, దీనిలో నుండి బయటపడాలంటే నువ్వే దారి చూపించాలి, మామూలు శక్తులు దీని మీద పనిచేయవు అని చెప్పి చెప్పింది. అంటే ఇక్కడ మాతంగిదేవి మీద కానీ వారాహి మీద కానీ లలితాదేవి మీద కానీ ఎటువంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఈ దేవతలను ఆరాధించే వాళ్ళకు కూడా అటువంటి గొప్ప స్థితిని ఆ ముగ్గురు దేవతలు కూడా అందిస్తారు. తర్వాత అమ్మవారు గణపతిని సృష్టించటం, ఆయన వచ్చి ఆ యంత్రాన్ని నిర్వీర్యం చేయటం అనేటువంటిది జరిగింది. ఎప్పుడైతే ఆ యంత్రం నిర్వీర్యం అయిపోయిందో అప్పుడు మళ్ళీ వీళ్ళందరూ కూడా మామూలు స్థితికి వచ్చారు, యుద్ధం చేశారు, విశుక్రుని వెళ్ళగొట్టారు అక్కడి నుంచి. సరే అందుకని చెప్పి వీళ్ళిద్దరూ కూడా అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అటువంటి మాతంగీదేవి ఈ ఇద్దరు పరివారంతో సహా యుద్ధరంగంలోకి ప్రవేశించింది. చిత్ర జీవం అనేటువంటి తన కోదండ ధనస్సును పట్టుకొని ఒక ధనుష్టంకారం చేసింది. దద్దరిల్లిపోయింది అక్కడ ఉన్నటువంటి రణరంగం అంతా కూడాను. ఆ తర్వాత ఆమె ఏ విధంగా యుద్ధం చేసింది అనేది మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.